Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ ముప్పై తొమ్మిది ఓపెన్ చేసుకోండి. ముప్పై తొమ్మిది. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఓపెన్ చేసుకోండి. ఇందులో రాగుణింతము రాగుణింతము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముందుగా ఇది సగం రా అంటే ర్ ర్ అని పలకాలి. ఇది సగం రా అంటారు దీన్ని, ర్. దీనికి ఆ తలకట్టు జోడిస్తే అప్పుడు అది రాగా మారిపోతుంది ఫ్రెండ్స్. ర అనే దానికి ఆ తలకట్టు జోడిస్తే రా అయిపోతుంది. అలాగే ర అనే దానికి దీర్ఘము పెడితే అది రా. ర అనే దానికి గుడి ఇస్తే, గుడి, ర అనే దానికి గుడి ఇస్తే అది రి రి. రా అనే దానికి గుడి దీర్ఘమిస్తే అది రీ. రా అనే దానికి కొమ్మిస్తే రు, కొమ్ము దీర్ఘమిస్తే రూ. రా అనే దానికి రుత్వమిస్తే రుత్వమిస్తే రు పలికేటప్పుడు రు. రా అనే దానికి రుత్వం దీర్ఘమిస్తే రూ రూ. రా అనే దానికి యత్వమిస్తే యత్వం యత్వమిస్తే రే రే. ర అనే దానికి ఏత్వం దీర్ఘమిస్తే రే. ర అనే దానికి ఐత్వం ఇస్తే ఐత్వం రై, ఐత్వం ఇస్తే రై. రా అనే దానికి ఒత్వం ఇస్తే రో. ర అనే దానికి ఒత్వం ఇస్తే రో, ఒత్తం దీర్ఘం ఇస్తే రో రో.
రా అనే దానికి ఔత్వం ఇస్తే రౌ, రా అనే దానికి ఔత్వం ఇస్తే రౌ. రాకు సున్నా పెడితే రం, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రహ. సో విద్యార్థులు ఇదే మాదిరిగా జాగ్రత్తగా అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేయండి. ఇకపోతే రా తలకట్టిస్తే రా, దీర్ఘమిస్తే రా, గుడి ఇస్తే రి, గుడి దీర్ఘమిస్తే రీ, కొమ్మిస్తే రు, కొమ్ము దీర్ఘమిస్తే రూ, రుత్వమిస్తే రు, రుత్వం దీర్ఘమిస్తే రు, ఎత్వం ఇస్తే రే, ఎత్వం దీర్ఘమిస్తే రే, ఐత్వం ఇస్తే రై, ఒత్తం ఇస్తే రో, ఒత్తం దీర్ఘం రో, ఔత్వం ఇస్తే రౌ, ఒక సున్నా పెడితే రం, రెండు సున్నాలు పెడితే రహా. ఇది విద్యార్థులు తెలుసుకోవాల్సిన విషయం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇంట్లో ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో ఒకసారి జాగ్రత్తగా చూడండి. మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలి? రా, రాకు తలకట్టిస్తే రా, దీర్ఘం ఇస్తే రా, గుడి ఇస్తే రి, గుడి దీర్ఘం ఇస్తే రీ, రాకు కొమ్మిస్తే రు, కొమ్ము దీర్ఘం ఇస్తే రూ, రాకు రుత్వం ఇస్తే రు రు, రాకు రుత్వం దీర్ఘం ఇస్తే రు, రాకు ఎత్వం ఇస్తే రే, ఎత్వం దీర్ఘం ఇస్తే రే, ఐత్వం ఇస్తే రై, రాకు ఒత్వం ఇస్తే రో, ఓత్వం ఇస్తే రో, ఔత్వం ఇస్తే రౌ, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రహా. ర రా, రి రీ, రు రు, రు రు, రే రే రై, రో రో రౌ, రం రహ. ఈ విధంగా విద్యార్థులు ప్రాక్టీస్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా friends? I wish you all the best. Thank you very much. Bye bye.